Fact number one. మీరు మన ఛానల్లో ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్లు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. పక్షులు నిద్రలో పట్టుజారవెందుకు? అన్ని ప్రాణుల్లాగే పక్షులకు కూడా నిద్ర అవసరమే. రాత్రిపూట కొన్ని పక్షులు గూళ్ళు కట్టుకొని గూళ్ళలో నిద్రపోతాయి. మరికొన్ని పక్షులు చెట్ల కొమ్మల మీద నిలబడి నిద్రపోతాయి. మరి ఒక్కొక్కసారి ఒంటికాల మీద కూడా నిలబడి నిద్రపోతాయి, కానీ కింద పడవు. అది ఎలా సాధ్యం? పక్షుల కాళ్ళలో ఒక డిఫరెంట్ నర్వస్ సిస్టమ్ ఉంటుంది. అదే వాటిని కొమ్మల మీద నిద్రపోయినా కింద పడకుండా కాపాడుతుంది. పక్షుల కాళ్ళలో సులభంగా వంగే బలమైన మెత్తని నరాలు ఉంటాయి. ఇవి పక్షుల కాళ్ళలోని తొడ భాగం నుండి వాటి మడమ చుట్టూ మరియు కాలి కింద భాగం వరకు ఉంటాయి. పక్షులు కొమ్మలపైన వాలగానే వాటి శరీర బరువు వాటిని మోకాళ్ళపై వంగేటట్టు చేస్తుంది. అప్పుడు కాళ్ళలోని నరాలు వాటంతా అవే బిగుసుకుపోతాయి. దానితో కాలిగోళ్ళు ముడుచుకొని చెట్లు కొమ్మలను గట్టిగా పట్టేసుకుంటాయి. కాళ్ళని నేరుగా చాచేదాకా ఆ పట్టు కింద పడిపోకుండా కొమ్మలపై నిద్రపోగలుగుతాయి. అందువల్ల పక్షులు జారి కింద పడవు. పక్షులు కాలిగోళ్ళతో ఎంత కొమ్మలు ఎంత గట్టిగా పట్టుకుంటాయంటే ఒకవేళ అవి అక్కడ చనిపోయినా కిందకు వేలాడుతూనే ఉంటాయి, కానీ కింద పడిపోవు. ఫ్యాక్ట్ నెంబర్ టూ. పక్షులు ఎలా వలసపోతాయో మీకు తెలుసా? ప్రతి సంవత్సరం పక్షులు ఒక పర్టికులర్ టైంలో ఒక ప్లేస్ నుండి మరో ప్లేస్కి వలసపోవడానికి ఎన్నో కారణాలు ఉంటాయి. ఆహారం లేకపోవడం వల్ల కానీ, ఫుడ్ సీజన్ వల్ల కానీ, లేదా అట్మాస్ఫియర్ వల్ల కానీ వలసపోవచ్చు. పక్షుల్లో మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ ఉంటాయి. వాటి వల్ల ఎర్త్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ని అట్రాక్ట్ చేసుకుని అటువైపుగా వలస సాగుతాయి. పక్షులు వాటి గమ్యాన్ని డే టైంలో సూర్యుడిని, నైట్ టైంలో నక్షత్రాలను గమనిస్తూ పక్షులు తాము వలసపోయే ప్రాంతానికి సరైన మార్గాన్ని ఎంచుకోగలుగుతాయి. Please like and subscribe. Thank you.